నమస్తే, నేను Mounika. Welcome to Y News.
యనమలతో సానా కృతజ్ఞత భేటీ. రాజ్యసభకు వెళుతున్న సతీష్ కు రామకృష్ణుడు శుభాకాంక్షలు. తన వెనకున్న వారి ఎదుగుదలకు పరితపించడమే తప్ప ఈర్ష్యా ద్వేషాలు చూపని నైజం యనమల రామకృష్ణుడిది. ఆయన రాజకీయ జీవితం తెరిచిన పుస్తకమే. యనమల ప్రోత్సాహం, ప్రోద్బలంతో ఎందరో కీలక నేతలుగా ఎదిగారు. సహచరులు తన స్థాయికి మించిన పదవులను అధిష్ఠిస్తే మురిసిపోయారు. తన స్నేహితుడు బాలయోగి చేత రాజకీయ ప్రవేశం చేయించి తొలుత జడ్పీ చైర్మన్, ఎమ్మెల్యే, మంత్రి, ఏకేకన లోక్సభ స్పీకర్గా ఎన్నిక, ఇదంతా యనమల కన్నుసన్నల్లోనే జరిగింది. అదేవిధంగా మెట్ల సత్యనారాయణ, చిక్కాల రామచంద్రరావు మంత్రులైన దాని వెనుక యనమల మంత్రాంగమే నడిచింది. ఇలా యనమల దిశానిర్దేశం, అండదండలతో ఎందరినో పదవులు వరించాయని విశ్లేషకులు చెబుతుంటారు. అందుకే ఎవరైనా యనమల ఆశీస్సులు పొంది రాజకీయ పునాదులు పటిష్టపరుచుకుంటారు. తాజాగా రాజ్యసభకు తెలుగుదేశం అభ్యర్థిగా ఎంపికైన సానా సతీష్ యనమల ఆశీస్సులు పొందారు. ఇవాళ తేటగుంటలోని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, తోట నవీన్లతో కలిసి వచ్చిన రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ యనమలను కృతజ్ఞతాపూర్వకంగా కలిశారు. తనను ఎంపిక చేసినందుకు యనమలను సాలువా కప్పి సానా సతీష్ కృతజ్ఞతలు తెలిపారు. రాజ్యసభకు వెళ్తున్న సానా సతీష్ కు యనమల శుభాకాంక్షలు తెలిపారు.
పవర్ ఇద్దరు ఉన్నారు, సీఎం రమేష్ ఇద్దరు, సీఎం రమేష్ ఇద్దరు ఉన్నారు పవర్.